Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడైతే నేను ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. దానికోసం అది మొత్తం 6 మీటర్స్ అనమాట. అంటే ఇద్దరికి మదర్ అండ్ డాటర్కి అనమాట. అందుకని చెప్పి నేను 6 మీటర్స్ తీసుకున్నాను. పాప వచ్చేమో ఒక 6 మంత్ పైన అనమాట, ఏజ్ 7 మంత్ అలా ఉంది. నేనైతే 1 ఇయర్ బేబీకి అని తీసుకుంటున్నాను. అలాగే పాప అమ్మాయి మదర్కేమో 4.5, అమ్మాయికేమో బుడ్డమ్మాయికేమో 1.5. ఓకేనా? అట్లా తీసుకుంటున్నాను అనమాట ఫ్యాబ్రిక్ని. దానికోసం లైనింగ్ వచ్చి పై బాటమ్ కోసం, బాడీ కోసమేమో 80 సెంటీమీటర్లు తీసుకుంటున్నాను. బాటమ్ కోసం 3 మీటర్స్ తీసుకున్నాను. ఓకేనా? అయితే నేనైతే సిల్క్ లైనింగే వేస్తాను, ఎందుకంటే మనం వాష్ చేసే కొలది దానికి కలర్ షేడ్ వస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఎప్పుడు సిల్కే వేస్తాను, కాటన్ కాటనే వేస్తాను. ఓకేనా? ఇప్పుడు కటింగ్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు ముందుగా బాడీ పార్ట్ తీసుకొని లైనింగ్ అలా 4 మడతలుగా వేసుకోవాలి. ముందు మనకి డబల్ ఫోల్డ్ మీద అది ఉంటుంది, దాన్ని మళ్ళీ రివర్స్ ఇంకో ఫోల్డ్ వేసుకొని 4 ఫోల్డింగ్ కాడ తీసుకొని ముందుగా ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు, అంటే నీట్గా కట్ చేసుకోవడం కోసం అనేసి ఒక డీస్తో మార్క్ పెట్టాను. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ చూడండి, షోల్డర్ కోసం అనమాట. నేను అది బోట్ నెక్ అనమాట. బోట్ నెక్కి 7.5, అలాగే నేను 7.5 కూడా పెట్టుకుని ఆమ్ రౌండ్ పొడుగు అన్ని, అంటే ఒక హాఫ్ ఇంచి ముందుగా కట్ చేసుకోవడం కోసం డ్రాయింగ్ చేసుకుంటున్నాను. చూడండి, అక్కడి నుంచి 15.5 ఇంచీలు పొడుగు తీసుకున్నాను అనమాట. ఏంటి బాడీ పొడుగు. అలాగే అదే 7.5 మెథడ్ ఏమో అక్కడ పెడుతున్నాను. అలాగే చంక ఆమ్ రౌండ్ పొడుగు వచ్చేసరికి 7.5 అలా పెట్టేసి చూడండి, అలా స్కేల్తో స్ట్రైట్గా బాక్స్ లాగా డ్రాయింగ్ చేసుకుంటున్నాను. అట్లా చూసుకోండి. అలా డ్రాయింగ్ చేసినాక ఇప్పుడు మధ్యలో అక్కడ చూడండి, సోలర్ కోసం 3 ఇంచీలు, నెక్ కోసం 4.5 ఇంచీలు, అలాగే నెక్ డీప్ అనేది 4 ఇంచీలు అట్లా పెట్టేసి డ్రాయింగ్ చేసుకుంటున్నాను నీట్గా. ఇక చూడండి, అట్లా డ్రాయింగ్ చేసుకొని నీట్గా చెస్ట్ లూజ్ వచ్చేసరికి 9.5. ఓకేనా? అలాగే నడుము లూజు కూడా 9.5 పెట్టాను, ఎందుకంటే మనకి అక్కడ ఫ్రించెస్ కట్ వస్తుంది, బ్యాక్ డాట్స్ వస్తుంది, కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. అందుకని చెప్పి నేను పైన బాడీకి ఎంత అయితే తీసుకుంటానో చెస్ట్ లూజు, అలా కింద హిప్ లూజ్ కూడా నేను సేమ్ మెథడే తీసుకుంటాను. అలా కరువు స్కేల్ పెట్టి అక్కడ 1.5కి ఒక గీత తక్కువ పెట్టి కరువు కూడా అలా డ్రాయింగ్ చేసేస్తాను అనమాట. కరువు చంక రౌండ్. ఓకేనా? అలా చేసేసినాక చూడండి, అక్కడ పైన అక్కడ కింద అక్కడ మనం కట్ చేయాలి ఒక 1 ఇంచి వరకు. కానీ నేను ఇప్పుడు కట్ చేయను, స్టిచ్చింగ్ అంతా అయిపోయినప్పుడు స్టిచ్చింగ్లో లాస్ట్లో కట్ చేసుకుంటాను అనమాట. మార్కింగ్స్ అయితే మీకు డార్క్గా పెట్టి చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు మళ్ళీ కనిపించలేదని ఒక ఇది లేకుండా నీట్గా కనిపించడం కోసం అని చెప్పేసి నాకు పెట్టుకోవడానికి వీలుగా లేదు. లేకపోతే మీకు ఇంకా క్లియర్గా చూపించాలని నాకు ఎంత ఆశగా ఉంది, కానీ నాకైతే అట్లా కుదరట్లేదు అనమాట. నా నెంబర్స్తో సహా మీకు క్లియర్గా కనిపించేటట్టు పెట్టాలంటే నాకేమో ప్లేస్ పెట్టుకోవడానికి అందుబాటులో లేదనమాట. నేను ఎక్కడెక్కడ ఎంత ఖర్చులు పెట్టాను, 3 ఇంచులు ఖర్చు పెట్టాను, పొడుగు వచ్చేసరికి 15.5 పెట్టాను. మొత్తం అన్నీ కూడా కొలతలు వేసేసి కట్ చేసేస్తున్నాను అనమాట. చూసుకోండి అలా నీట్గా. నేను సోలర్ డౌన్ కూడా ఇప్పుడు ఏం చేయను అనమాట. మొత్తం స్టిచ్చింగ్ చేసినాకే నేను చంక కరువు కానీ అవన్నీ తీసుకుంటాను. అంటే లో చంక తీసుకునేది అవన్నీ కూడాను. ఓన్లీ నేను మామూలుగా అలా కట్ చేసుకొని తీసుకుంటాను ముందుగా ఎప్పుడు కూడాను. నేను ఎప్పుడు కూడా నెక్కులు అయితే తొందరపడి కట్ చేయను అనమాట. అంటే ఏ టైంకి ఏ నెక్ అనేది మనం యూజ్ చేయాలనేది చెప్పలేమన్నమాట. అందుకని చూడండి అట్లా క్లాత్ని అయితే నేను 4 ఫోల్డింగ్లు చేసుకొని నీట్గా ఇలా వేసాను అనమాట. అంటే నేనేమనుకున్నానంటే ఫ్లవర్ వచ్చేటట్టు చేద్దాం అనుకున్నాను కరెక్ట్ సెంటర్లో, కానీ అట్లా కుదరలా. నేను చాలా వరకు ట్రై చేశాను అనమాట. అట్లా వేస్తే ఏమవుతుందంటే క్లాత్ వేస్ట్ అవుతుంది. అప్పుడు మరి మనం తక్కువ క్లాత్తో ఫ్రిల్స్ ఫ్రాక్ కుట్టాలంటే కొంచెం కష్టం కదా, దానికోసం అని చెప్పేసి మళ్ళీ తీసేసి నేనైతే మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసేసి తీసుకున్నాను అనమాట. అలా కుదరట్లేదని చెప్పేసి అలా వేసామనుకోండి, ఇప్పుడు కట్ చేసి తీసేస్తాము కానీ క్లాత్ అనేది వేస్ట్ అయిపోద్ది అనమాట. ఓకేనా? దానికోసం చూస్తున్నాను అసలు ఫ్లవర్ వచ్చిద్దా అని. కరెక్ట్గా ఏం రావట్లేదు, ఎందుకంటే అక్కడో ఫ్లవర్ అక్కడో ఫ్లవర్ ఉంది. మనకైనా పెద్దగా ఒకే ఫ్లవర్ మధ్యలోకి వచ్చినట్టయితే మనం తీసుకోవడానికి వీలుగా ఉండేది. నాకైతే అట్లా కుదరలేదు. ఓకేనా? చూడండి చూస్తున్నాను అనమాట. అసలు కట్ చేసి ఎలా పెట్టుకుంటే బాగుంటుందా లేకపోతే వస్తుందా రాదా, రాలా, నాకు అట్లా సెట్ అవ్వలేదు అసలు. అందుకని నాకు మళ్ళీ చిరాకు అనిపించి ఇంకా తీసేసాను అనమాట. అంటే ఫ్లవర్ ఏదైనా ఒకటి మనకి ఒక డిజైన్ రావాలంటే అది కంప్లీట్గా బాగుండాలన్నమాట. అలా బాగుంటేనే మనకి ఏంటంటే మనం కట్ చేసుకున్నా బాగుంటుంది. ఇట్లా ఎదురుగా వేసుకుని ఆ కింద ఫ్లవర్స్ అయినా మనకు సేవ్ అవుతుందేమో అని చెప్పి నేను అట్లా పెట్టేసి కట్ చేస్తున్నాను అనమాట. అంటే ఒకవేళ మనం అలా సెట్ చేస్తే ఏమైనా ఫ్లవర్స్ అని ఆ 2-3 ఫ్లవర్స్ అయినా ముందుకు వస్తాయని చెప్పి నేను సర్దుకొని జాగ్రత్తగా నీట్గా అలాగా చూడండి ఖర్చులన్నీ చుట్టూరు కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని నేను కరెక్ట్ మెథడ్లో కట్ చేసుకుందామని చూస్తున్నాను అనమాట. అన్నీ నీట్గా సర్దుకొని అలా, ఎందుకంటే మళ్ళీ ఎక్స్ట్రా కింద క్లాత్ ఉండిపోతే మళ్ళీ కట్ అయిపోద్ది. అందుకని 1కి 2 సార్లు చూసుకొని కట్ చేసుకోండి. ఓకేనా? అలా సింపుల్గా. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా సింపుల్ మెథడ్లో మీరైతే కటింగ్ చేసుకోవచ్చు, స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే ముందుగా మీకు కటింగ్ అయితే పెడుతున్నానట, తర్వాత స్టిచ్చింగ్ వీడియో పెడతాను. దీని తర్వాత ఏమంటే మీకు స్టిచ్చింగ్ వీడియో ఇది ఎప్పుడైతే అప్లోడ్ అయిపోతుందో నేను దాన్ని దాని ప్రాసెస్లోకి తెచ్చేస్తాను. ఓకేనా? నేనైతే ఫ్రెండ్స్ నెట్కి కూడా చాలా ఎక్కువ డబ్బులు అవుతున్నాయి, కానీ అయినా సరే నేను ఈ వీడియోలు కంటిన్యూ చేస్తాను. నాకు వ్యూస్ వచ్చినా రాకపోయినా, సబ్స్క్రైబ్ లైక్లు వచ్చినా రాకపోయినా నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? నాకు చదువు లేకపోవడం ఒక్కటే మైనస్ పాయింట్. ఎందుకంటే చదువు ఉన్నట్టయితే నేను మీకు ఎలా అయినా నా తెలివితేటలతో నాకు అలా మాటలు మాట్లాడే మాటకారితనం కూడా నాకు రాదు. అంటే మనకు కొంత మాట్లాడటం చెప్పటం అలా మనం అట్లా కూడా ఉంటే కానీ మనం నెగ్గుకు రావచ్చు. కానీ నాకు అలా రాదండి. నేను ఎక్కువ మాట్లాడేది చాలా తక్కువ అసలు. కానీ ఇప్పుడు ఇంక యూట్యూబ్లోకి వచ్చిన కానీ నేను బాగానే మాట్లాడుతున్నానని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాగుడు ఒకటే వాగుడు అనేది ఒకటి వస్తుంది కదా. అలా ఇక చూడండి, ఇప్పుడు నేను ఏంటంటే అదే బుట్ట హ్యాండ్ కోసమని తీసుకుంటున్నాను. అంటే నేను ఆల్రెడీ బుట్ట హ్యాండ్కి ఒక పేపర్ మీద కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అంటే ఎప్పుడైనా ఇలాంటి బుట్ట హ్యాండ్ కానీ పొద్దుగూకులు ఎందుకులే మనం కట్ చేసుకోవడం అని చెప్పి నేనైతే తగ్గండి అలా కట్ చేశాను అనమాట. ఓన్లీ ఆ హ్యాండ్కి మాత్రమే. ఇంకా హెయిర్ మోడల్ ఏదైనా తీసుకుంటే దానికి మళ్ళీ డిఫరెంట్గా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలంటే కుదరదు అనమాట. ఇదిగోండి అట్లా. ఇది మాత్రం ఓన్లీ లేయర్ అంటే ఇట్లా బాగా బాగా ఫ్రంజీగా వస్తుంది అనమాట. దానికోసం మళ్ళీ తీసేసి అసలు ముందు బాటమ్ పార్ట్ తీసేద్దామని చెప్పేసి ముందు 3 ఇంచెస్ బాటమ్ పార్ట్ తీసేద్దామని అనుకున్నాను. అలా ఫోల్డ్ చేసి మళ్ళీ రివర్స్ అంటే ఎటు నుంచి అయినా కొంచెం జాయింట్ వేసుకోవచ్చులే, ఉన్న వరకు వేసేద్దాం ముందు తీసి తర్వాత చివరిలో జాయింట్ వేద్దామని చెప్పి తీసా. ఎందుకంటే లేకపోతే సెట్ అవ్వట్లా, క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి కదా. మనకు తక్కువ క్లాత్ అసలు మామూలుగా ఈ ఫ్రాక్ కుట్టాలంటే దగ్గర దగ్గరగా 6 మీటర్స్ కానీ 5.5 కానీ 5 ఇంచెస్ కానీ ఉండాలి, 5 మీటర్ కానీ. లేకపోతే ఈ ఫ్రాక్ అనేది మనకు అనుకున్నట్టు రాదనమాట. అలా రావాలి అనుకుంటే మాత్రం మనం ఏం చేయాలంటే కొంచెం ఇట్లా చూసుకొని ఇగోండి చూడండి, ఇప్పుడు నేను కట్ చేసుకుందామని ఇలా వేస్తున్నాను అనమాట. నేనైతే తర్వాత జాయింట్ చేసుకుంటాను. ఎక్కడైతే వేసానో జాయింట్ ఎక్కడి వరకు వేయాలో అక్కడ వరకే కట్ చేస్తాను. ఎందుకంటే ఇటువైపు ఎక్కువ కట్ చేయను, తర్వాత సరిపోదనమాట. దానికోసం తీసేసాను. అలా మళ్ళీ ఈ మిగిలిన ముక్కనే నేను జాయింట్కి వేద్దామని చెప్పి పక్కన పెట్టుకున్నాను. ఇట్లాగా చూడండి, అది బుట్ట కోసం అనమాట. చాలా బాగుంది అసలు బుట్ట హ్యాండ్ అయితే సింప్లీ సూపర్ అండి. నేను ఫస్ట్లో మీకు ఆ వీడియో పెడదాం అనుకున్నాను, నేనైతే మర్చిపోయాను. కాబట్టి వీడియో అయితే ఒకటి చేసేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇలా ఆ ముక్కలని జాయింట్కి మనకి బుట్ట హ్యాండ్కి సైడ్ జాయింట్కి అనమాట. ఇప్పుడు ఈ క్లాత్ని తీసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా పక్కకు తీసేస్తున్నాను అడ్డం లేకుండా. ఒకటికి రెండు సార్లు తీసుకొని మొత్తం ఇప్పుడు మనం ఎంతైతే మన క్లాత్ మిగిలింది కదా, 1.5 అయితే ముందు తీసేసాను బేబీ ఫ్రాక్కి. ఓకేనా? ఇప్పుడు ఉన్న ఇది 3 మీటర్స్ నేను ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ముందుగా 2 ఫోల్డింగ్ చేసుకుని తర్వాత 4 మడతలు వేసుకున్నాను. అలా 4 మడతలు వేసుకుంది కాస్త 8 మడతలు వేసుకున్నాను అనమాట. అంటే అలా ఆగో చూడండి, మీకు చూపిస్తున్నాను. 8, ఇప్పుడు 8 ఫోల్డింగ్ చేశాను అనమాట. చేసి నీట్గా ఇలా పట్టుకొని నీట్గా మనం క్లాత్ ఎడ్జ్ ఎడ్జ్ కరెక్ట్ కలవాలన్నమాట. అలా కలిస్తేనే మనకి ఏదైనా లుక్గా ఉంటుంది. ఇవ్వండి అలా చూడండి, నీట్గా సర్దుకుంటున్నాను అనమాట. మనం ఒకటికి 2 సార్లు సర్దుకోవడం అయితే కంపల్సరీ. అలా సర్దుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట కటింగ్ అనేది. ఓకేనా?
అంటే ఇందులో కటింగ్ అయితే మాత్రం బేబీకి మదర్కి ఇద్దరిది ఉంటుంది. చూడండి ప్రాసెస్ ఇద్దరిది నేను ఒకేసారి వీడియో అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ పెద్దగా ఎక్కువగా టైం ఏం కాదు, నేను చాలా ఒక అరగంట కూడా పట్టలేదు నాకు 2 ఫ్రాకులు కట్ చేయడానికి. నేను అందుకని చెప్పేసి నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. రెండు ఒకే దీంట్లో పెడుతున్నాను, ఓకేనా. నేను ముందుగా బాడీ ఆకారం అన్నీ నేను మిషన్ మీద స్టిచ్ చేసుకుంటాను ఎక్కువ శాతంగా. కటింగ్ ప్రాసెస్లో చాలా తక్కువే ఉంటుంది నాకు. మీరు చూడండి, మీకు సింపుల్ ట్రిక్స్ అంటే యూజ్ చేయడం కోసం నేను చెప్తున్నా. అక్కడ మొత్తం ఫోల్డింగ్స్ అన్నీ నీట్గా సర్దుకొని ఆ చివర అనేది నేను ఎద్దులన్నీ సమానంగా పెట్టుకొని సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, ఆ సేఫ్టీ పిన్స్ అయితే ఒక 2 పెట్టుకుందామని చెప్పి పెట్టుకున్నాను అనమాట. ఇక పెట్టుకొని ఒకసారి మళ్ళీ ఇలా ఎదిలిస్తున్నాను. అంటే అప్పుడు మనకి అవి జరగవు కదా, మనం ఎలా పెట్టామో అలానే ఉంటాయి అన్నమాట. ఓకేనా. ఓకే చూసుకోండి, సూపర్ అంటే సూపర్ వచ్చేసింది, కరెక్ట్గా వచ్చేసింది అనమాట. నేను అట్లా పెట్టడం వల్ల ఏంటంటే కదలలేదు, కరెక్ట్గా అటు ఇటు కలిపి మొత్తం మీద నేను డ్రాయింగ్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, అలా అలా టేప్ తీసుకొని ఈ చివరి నుండి ఇప్పుడు డీసీ తీసుకొని కరెక్ట్గా మనం మార్కింగ్ చేసుకుందాం. ఓకేనా. ఇప్పుడు మనం ఎక్కడైతే పిన్స్ పెట్టాం కదా అక్కడి నుంచి ముందు పొడుగు 10.5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్, ఇదిగోండి 10.5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్, మళ్ళీ అవతల ఇక్కడి నుంచి అక్కడికి మళ్ళీ అవతల కూడా 10.5కి ఒక మార్కింగ్ పెట్టాను. ఎందుకంటే మధ్యలో ఎంత వచ్చిందో చూసుకోవచ్చు అని చెప్పి. చూస్తే నాకు 23 ఇంచీలు వచ్చిందనమాట మధ్యలో క్లాత్ వచ్చేసరికి. 23 ఒక 22 మొత్తం కలిపి దగ్గర దగ్గర 42 43 ఉందన్నమాట. ఓకేనా. 23 అంతే, 23 మొత్తం దగ్గర దగ్గరగా పొడుగు వచ్చేసరికి మనకి 44 ఇంచుల దాకా ఉందన్నమాట. దాన్ని నేను ఇట్లా 10.5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్, 10.5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసేసి మధ్యలో 22.5 23 ఉందన్నమాట. అంటే 22.5 ఉంది, 22.5. అలా మీకు డార్క్గా కనిపించాలని నేనైతే డీస్తో మళ్ళీ మార్కింగ్ అయితే చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా నీట్గా ఇప్పుడు కట్ చేసేస్తాను బాటమ్ పార్ట్ అని. అంటే ఒకే మనం తీసుకున్న క్లాత్లోనే మనకి లేయర్స్ అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఇలా చూడండి, అలా లేయర్స్ రాని ఫ్రాక్ ఏదైనా సరే మనకి కొంచెం ఇబ్బందే. ఓకేనా. ఇదిగోండి అలా అప్పుడు ఆ లేయర్ కూడా తీసేసాను. ఇలా తీసేసి ఆ రెండు లేయర్లు కూడా సేఫ్టీ పిన్స్ తీసేసి నీట్గా పక్కన పెట్టుకున్నాను అనమాట. ఓకేనా. మూడు కూడా ఇంకా తీసేసి మనం ఇంకా అయిపోయిందనమాట బాటమ్ పార్ట్ కటింగ్. అలాగే చూసుకోండి, మీకు హ్యాండ్స్ కటింగ్ కూడా బాటమ్ పార్ట్ మొత్తం బాడీ అన్నీ కట్ చేసేసాను చూసారా. నాకు అది గట్టిగా 10 నిమిషాలు కూడా పట్టలేదనమాట ఫ్రాక్ కట్ చేయడానికి. ఎందుకంటే నేను ఫాస్ట్గానే కట్ చేస్తాను, నాకు ఎక్కువ టైం అయితే ఏం పట్టదనమాట. చూడండి, ఎందుకంటే నేను నెక్కులు గట్రా ఏం కట్ చేయను కదా, నెక్కులన్నీ మార్కింగ్ చేసి మాత్రమే ఉంచుతాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం నేను కట్ చేసుకుంటాను అనమాట. ఓకేనా.
అలా చూడండి, నేనైతే నెక్కి కరువు కట్ వర్క్ పెడదాం అనుకుంటున్నాను. ఫ్రంట్ మాత్రమే cut work, back round neck ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ని ఇట్లా ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇట్లా మనం ఫ్రిల్స్కి కావాలనుకుంటే 3 మీటర్స్ ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. లేదు ఆర్గంజా ఫ్యాబ్రిక్ కదా ఎత్తుగా కనిపిస్తుంది అనుకుంటప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి అట్లా మొత్తం సపరేట్ చేసేయాలన్నమాట. ఇలా తీసేసి డబల్ ఫోల్డ్ వేయండి. అలా డబల్ ఫోల్డ్ వేసి మళ్ళీ ఫోర్త్ ఫోల్డింగ్ వేయండి. అంటే 4 మడతలు అనమాట. ఆ 4 మడతల మీద అలా ఫోల్డ్ చేసుకొని నీట్గా ఇలా పరుచుకోవాలి. అంటే చూస్తున్నాను హైట్ ఎంత ఉంది మనకి, ఎక్కడి నుంచి మన బాటమ్కి కరెక్ట్గా సరిపోయిద్దా చాలదనేది ఒకసారి చెక్ చేసుకొని నేను రెండు మళ్ళీ చెప్పాను కదా ఫోల్డింగ్, మళ్ళీ ఫోర్త్ ఫోల్డింగ్ చేశాను. చేసి అలా వేసేసాను అనమాట. నేను స్ట్రైట్గానే వేసాను, మీరు చూసుకొని గమనించండి. నేను ఇట్లా ఇదిగోండి చాలా వరకు మీకు పెట్టి అక్కడి నుంచి మార్కింగ్ అనేది క్రాస్గా తీసేసాను అనమాట. తీసేసి ఇదిగోండి ఇప్పుడు ముందుగా మనం లోపల లంగాకి ఎలాగైతే క్రాస్ తీస్తామో అలా తీసేసాను నేను. అలా తీసేసి ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి లైనింగ్ పొడుగు చూసుకోవాలి 32 ఇంచులకి. అంటే నాకు టోటల్ పొడుగు వచ్చేసరికి 32 ఇంచులకి అడుగు పెట్టుకుంటున్నాను. ఓకేనా? అలా మొత్తం టోటల్గా అలా రౌండ్గా మనకి అంబ్రెల్లా కటింగ్ ఎలా అయితే పెడతాం అలానే, కాకపోతే స్ట్రైట్గా ఉంటుంది అనమాట మనకి పీస్ అనేది. ఓకేనా? మనకి అంబ్రెల్లా కూడా వచ్చింది, మనకు జాయింట్లు పడవు, చాలా బాగుంటుంది. ఇక చూడండి అలా అక్కడి నుంచి నేను కరెక్ట్గా అలా పెట్టేసి 32 ఇంచుల కాడికైతే నేను మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. చూడండి అలా నీట్గా అలా పెట్టేసి కరెక్ట్గా 32 ఇంచులు ఇక్కడ మనం అలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే కరెక్ట్గా సరిపోయేది అనమాట. లైనింగు చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనకి ఎక్కువ జాయింట్స్ మనం జాయింట్లు వేయాలి అలా ఏం ఉండదు. ఓకేనా? అలా అయితే 3 మీటర్స్ కంపల్సరీగా వేసుకోవాలి, అప్పుడే మనకి కొంచెం లెంత్ ఉంటుంది, మనకి ఫ్రాక్ కూడా బాగుంటుంది అనమాట. ఓకేనా? అలా వేసేసి చివరి అంచుల దగ్గర అయితే నేను ఆ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసేస్తాను. ముందు డ్రాయింగ్ అయితే చేసేసాను చూడండి. అగండి అట్లా నేను మెయిన్ బాటమ్ పార్ట్ని దానికి పెట్టేసి సమానంగా ఉండేటట్టు చూసుకొని డ్రాయింగ్ చేసి కట్ చేశాను అనమాట. ఓకేనా? కటింగ్ అయితే అయిపోయింది చూడండి. ఇప్పుడు వచ్చేసరికి అమ్మాయివి అగండి లైనింగు, బాటమి, మనకి బాడీ పార్ట్ అన్నీ కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇదిగో చూడండి బుట్ట చేతులు అన్నీ కలుపుకొని మనం ఏమేమి కట్ చేసుకొని మొత్తం కలిపి ఒక సైడ్కి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు బేబీది చూద్దాం. చిన్న అమ్మాయిది అంటే మనకి 1 ఇయర్ బేబీది అనమాట.
1 ఇయర్ బేబీ చిన్న పాప కాబట్టి నేనైతే కాటన్ లైనింగే తీసుకుంటున్నాను. ఓకేనా? కాటన్ అయితేనే ఇప్పుడు చిన్న పాప కదా, తనకి పాలిస్టర్ వేస్తే ఇబ్బంది అవుతుంది, అందుకని చెప్పి నేను తన కోసం కాటన్ క్లాత్ తీసుకున్నాను అనమాట. అలా కాటన్ క్లాత్ తీసుకొని నీట్గా చూడండి, అలా ముందు మెజర్మెంట్ చేస్తున్నాను అనమాట. అంటే స్ట్రైట్ లైన్ ఒకటి మార్కింగ్ చేసుకున్నాను. అలా మార్కింగ్ చేసుకొని హైట్ వచ్చేసరికి 8.5 చాలు. 8.5 అక్కడ నుంచి నెక్ విడ్త్ వచ్చి 2 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే ఫస్ట్ ముందు ఫ్రంట్ నెక్ వచ్చి 3 ఇంచెస్ తీసుకున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసరికి చూడండి 2 ఇంచెస్ తీసుకున్నాను. 2, 2.5 అనమాట. అలా తీసుకొని మామూలుగా అయితే నేను జిప్ వేద్దాం అనుకున్నాను, కానీ జిప్ వేయడానికి అంటే అసలు కుదరట్లేదు నాకు. ఎందుకనో, ఎందుకంటే వాళ్ళు ఏం జిప్ వద్దన్నారు, అందుకని నేను జిప్ వేయలేదనమాట. అలా నీట్గా అలా రౌండ్ చేసేసి చూడండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మంచి మోటివేషన్ వీడియో అనమాట. మీరు కంపల్సరీగా మీరైతే ఒకసారి చూడండి. నేనైతే పైన పిక్ పెడతాను మీకు, అప్పుడు మీకు అర్థమైద్ది అనమాట అసలు ఫ్రాక్ ఎలా వచ్చింది అన్నది మీకే తెలుస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. మనం కట్ చేసిన రౌండ్ చెక్ గీసేసేయండి, డ్రాయింగ్ చేసేసి ఇప్పుడు కట్ చేసేసేయండి నీట్గా. ఇప్పుడు నెక్కు అంటే పలక నెక్ అవి మనం రెండు ఉన్నాయి కదా, అందుకని మెజర్మెంట్స్ చెప్తున్నాను అనమాట. అక్కడ 4 ఇంచెస్ ఆమ్ రౌండ్, చంక ఆమ్ రౌండ్ 4 ఇంచెస్ పెట్టుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసరికి 6.5 పెట్టుకున్నాను. అలాగే హిప్ లూజ్ కింద కూడా 6.5 పెట్టుకున్నాను. నెక్ పొడుగులేదు. షోల్డర్ వచ్చేసరికి 2 ఇంచెస్ పెట్టాను. షోల్డర్ అయితే ఎక్కువ పెట్టలేదు, ఓన్లీ 2 ఇంచెస్ అనమాట. ఎందుకంటే ఎక్కువ పెడితే లుక్ రాదనమాట డ్రెస్కి వచ్చేసరికి. ఓకేనా? అలా అలా వేసేసి ఇప్పుడు పార్ట్ డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకొని అక్కడ జాయింట్ ఉంటుంది కదా మనకి, ఫోల్డింగ్ మీద కదా మనం డ్రాయింగ్ చేసింది, ఆ పార్ట్ తీసేసి ఇప్పుడు దీన్ని పలక నెక్ కోసమని కట్ చేసుకుంటాను అనమాట ఫ్రంట్ పార్ట్కి. అలా నీట్గా అలా పలక నెక్, రౌండ్ నెక్ అంటే నేను రౌండ్ మీకు డ్రాయింగ్ చేసి చూపిస్తున్నాను. నేనైతే పలక నెక్కే తీసుకున్నాను ఫస్ట్. అగండి, దీనికి వచ్చేసరికి పలక నెక్ 3 ఇంచెస్, దీనికి వచ్చేసరికి రౌండ్ నెక్ అనమాట. అంటే రౌండ్ నెక్ కాదు, హోల్ పెడతాను బ్యాక్ సైడ్. ఓకేనా? అలా 2 ఇంచెస్ కడికి మార్కింగ్ చేసుకొని అలా చూడండి, అలా మార్కింగ్ చేసి రౌండ్ షేప్ గీసాను. ఇప్పుడు అలా కిందన కూడా ఒక 2 ఇంచెస్కి అంతే, అంతకంటే ఎక్కువ వద్దండి. 2 ఇంచెస్ అయితే చాలా, అసలు అదే ఎక్కువ బేబీ కన్నా. ఇప్పుడు నేను చూడండి మార్కింగ్ ఎలా డ్రాయింగ్ చేస్తాను అనేది ఇలా బాగా చేసేసి నీట్గా ఇప్పుడు ఎలా ఏ డిజైన్ పెడితే బాగుంటుందని నేనైతే ఒక ఆలోచన చేస్తున్నాను. అలా ఓన్లీ అలా నేను పెడుతున్నాను అనమాట. అంతకుమించి ఎక్కువేం లేదు. చాలా సింపుల్ మెథడ్లో నేనైతే స్టిచ్ చేసుకుంటున్నాను. అలా చూడండి, అలా నీట్గా అయిపోయింది కటింగ్. బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసాను. ఇప్పుడు చిన్న పాపదే కదా అని మీకు చూపించాను అనమాట. ఓకేనా? ఇప్పుడు బాడీ కోసం క్లాత్ తీసుకుందాం.
అంటే వేస్ట్ పీసుల్లో వేస్తే వస్తుందేమో అని చూశాను, కానీ మనకైతే కుదరలేదు. అది బుట్ట చేతికి యూజ్ చేసుకోవడమే. అట్లా వేస్తే ఏమైనా వచ్చిద్ది అంటే ఒక పీస్ వచ్చిద్ది, మళ్ళీ ఇంకో పీస్ ఇంకేడ తీసుకొస్తాం, అలా ఎందుకులే అని చెప్పి వేసుకొని చూశాను, కానీ నాకు కుదరలా. అందుకని చెప్పి మళ్ళీ అది తీసేసాను. అంటే మనం అడ్జస్ట్మెంట్ చేయాలి కదా తక్కువ ఫ్యాబ్రిక్ ఉన్నప్పుడు. 1.5 మీటర్ అంటే ఫ్రిల్స్ ఫ్రాక్కి సరిపోయిద్ది. కానీ ఏంటంటే నేను ఉంటే మనం వెనక థ్రెడ్స్ కానీ వాటికి కానీ మనం ఇంకేదైనా ఒక ఫ్లేవర్ లాంటిది కానీ రెడీ చేసుకోవచ్చు కదా నాసుకి. నేను అట్లా చేశాను, కానీ అయినా కుదరలేదు. అయితే మాత్రం ఇది కూడా చూడండి, 1.5 కరెక్ట్గా 4 ఒక 1.5లో 1 ఇయర్ బేబీకి అనేది ఫ్రాక్ స్టిచ్ చేశాను, ఫ్రిల్స్ ఫ్రాక్. అది కూడా అలా కట్ చేస్తున్నాను చూడండి. అలా కట్ చేసి తీసేసి నీట్గా పక్కన పెట్టుకోండి, ఓకేనా. ఇప్పుడు అది చూడండి, ఇప్పుడు దాన్ని మళ్ళీ ఫోల్డింగ్ ఇప్పండి, ఇప్ప తీసేసి నీట్గా అన్నీ సర్దుకోండి. ముందు క్లీన్గా ఉంచుకోండి. అలా అలా ఉంచుకొని మాకు మాట్లాడితే కెమెరా ఏంటంటే డౌన్ అయిపోతుంది, అందుకని నేను పద్దు గూకులు చూసుకోవాల్సి వస్తుంది అనమాట. నా దగ్గర ఇంకో ఫోన్ కూడా లేదు మీకు ఏదైనా చూపిద్దామన్నా, ఉన్నది ఒకటే ఫోను. అలా అట్లా 4 మడతలు వేసుకొని నేనైతే ఇలా చూడండి, మళ్ళీ ఇంకొక మడత, అంటే 8 మడతలు అవి. ఈ 8 మడతల్లో నేను 6.5 ఇంచెస్కి తీసుకుంటున్నాను అనమాట. ఏంటి ఫ్రిల్స్ కోసం, కింద సింగిల్ లేయర్ ఫ్రాక్ అన్నాను కదా, ఆ లేయర్ కోసం అనమాట. 6.5 ఇంచ్ కాడికి ఒక మార్కింగ్ చేసుకొని నీట్గా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసేయండి. అలా అలా కొట్టేసినాక మార్కింగ్ చేసుకుంటే మనకి స్ట్రైట్గా నీట్గా వస్తుంది అనమాట, హెచ్చు తగ్గులు లేకుండా. అలా కట్ చేసేసేయండి, ఓకేనా. అలా నీట్గా అది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మిగతా క్లాత్ ఉంది చూడండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోండి చూడండి. అలా ఎడ్జ్లని సమానంగా పెట్టుకోండి. ఇలా సమానంగా నీట్గా పెట్టుకొని, అంటే మనం ఎలా వేసుకుంటే మనకు సరిపోయేది. అలా నేను 4 మడతలు వేసాను అనమాట, ఎందుకంటే మనం కొంచెం లెంత్గా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి, ఓకేనా. అలా నీట్గా అలా పెట్టేసి నేను ఇక్కడికి మనకి ఫ్రాక్ ఎంత తీసానంటే దగ్గర దగ్గరగా నేను ఒక 12 ఇంచులు తీసాను అనమాట. ఎక్కువ తీయలేదు, లెంత్ కోసం 12 ఇంచులు తీసాను, ఓకేనా. ఆ 12 ఇంచులకి ఆ ఫ్రిల్స్ 6 మొత్తం కలిపి 16 ఇంచులు పొడుగు వస్తుంది చాలు, ఓకేనా. అంటే ఖర్చులన్నీ పోను దగ్గర దగ్గర 16-17 ఇంచులు పొడుగు అయితే వస్తుంది. ఇలా అయిపోయింది ఇదిగోండి కటింగ్ అయితే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో ఫ్రెండ్స్. ప్లీజ్.
మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా నాకైతే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయర్రా, లైక్ చేస్తే కదా మనకి ఒక మాకు సపోర్ట్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియోని కొంతమందికి మనం ఏంటంటే నాకు సపోర్ట్ చేసినట్టు అనమాట, అంతే. ఓకేనా? అలా బేబీ ఫ్రాక్ అయితే అగోండి అలా కట్ చేసేసాను లేయర్. ఇప్పుడు నేను ఏంటంటే ఇంకొక లేయర్ తీసుకుందాం అనుకుంటున్నాను. మొత్తం ఈ లేయర్ పొడుగు ఎంత వచ్చింది అనేది మీకు చూపిస్తాను నేను. అంటే మొత్తం కలిపి పొడుగు డబుల్ ఫోల్డింగ్ మీద చూస్తే 24 ఇంచులు వచ్చింది. మొత్తం అప్పుడు ఎంత వచ్చిందంటే అటు సైడ్ ఇటు సైడ్ కలిపి 44 ఇంచెస్ వచ్చింది, అంటే 48 ఇంచెస్ వచ్చిందనమాట. ఓకేనా? ఆ ఫ్రాక్ను కూడా ఇంకా మిగిలిన వేస్ట్ పీస్ని మళ్ళీ ఫోల్డ్ చేసి ఇంకొక లేయర్ కోసం 6.5 కాడికి ఒక మార్కింగ్ చేసుకొని నీట్గా ఇంకా చూడండి అలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక గీత కొట్టేసి మార్కింగ్. ఓకే, ఇప్పుడు కట్ చేసేస్తాను అనమాట. ఓకేనా? ఆ మిగిలిన వేస్ట్ పీసులు అన్నీ కూడా నేను థ్రెడ్స్ కోసం, కుర్చీల కోసం, వాటి కోసం, వీటి కోసం వాడతా. మనకి ఎక్కడ యూజ్ ఉంటే అక్కడ. అదిగోండి డాక్టర్ది అయిపోయింది. ఓకేనా? పాపది, చిన్న పాపది ఇది, ఇప్పుడు పెద్ద పాపది. అగోండి పెద్ద అమ్మాయిది, చిన్న అమ్మాయిది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.